మీ ఆశీస్సులు, మీ అండ మాకుంటే మీ పేరు కాపాడుతామండి.
తప్పకుండా భగవంతుడు ఆశీస్సులు.
ఫోటో.
చెప్తా వదిలి నేను చాలా వేయించుకుంటున్నాను. మీరు చాలా నా టైంలో కౌన్సిలర్గా మీరు చేశారు,
వైస్ చైర్మన్ చేశారు.
వైస్ చైర్మన్ చేశారు.
వైస్ చైర్మన్ చేశారా? వైస్ చైర్మన్ చేశారు,
చైర్మన్ వైస్ చైర్మన్ కూడా చేశారు.
మీకు మీరు ఎప్పుడు నాకు అండగా ఉన్నారు.
వైస్ చైర్మన్ చేశారు. చైర్మన్
మీ వల్ల నాకు ఎంతో పేరు వచ్చింది.
ఓకే.
మీ అండుండి మాకు మీ సలహాలతోటి
ఇప్పుడు త్రినాథ్ గారు ఏదో ఒకటి ఉండాలని పాపం నాలుగు మూడు సార్లు రావడం జరిగింది. కానీ మిగిలిన అన్నింటికంటే గుడి అయితే బాగా దేవ దేవాలయం అయితే చాలా సూట్ అవుద్ది కానీ ఫోన్ చేయటం వేరే అడిగాం, కానీ ఇదైతే బాగుంటుంది,
అవునండి.
లింకి గోపాల సంఘ ప్రెసిడెంట్గా పెట్టుకున్నాం అప్పుడు గతంలో మొట్టమొదటి.
నాకు దగ్గరలోను దగ్గరలో బాగుంటుంది, నిజంగానే బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మీరందరూ మీ కమిటీ వాళ్ళందరూ కూడా ఒకే మాట మీద ఒకే మాట మీద పనిచేసి
ఆయన కళ్యాణ మండపం ఒకటి నిర్మాణం చేయాలని ప్రపోజల్ ఉంది.
చెప్పారు చెప్పారు.
ఆ వాహనాలు కొంచెం బిల్డింగ్ పడగొట్టేసాం.
ఆ బిల్డింగ్ అండి.
అక్కడ గణేష్
అక్కడ గుడికి పక్కనండి సైట్ ఉందండి కళ్యాణ మండపం కోసం. అదంతా
ఫండ్స్ కూడా పదిహేను లక్షలు రెడీ ఉందండి. పదిహేను లక్షలు
అలాంటిది మరి మీ మీ టైంలో చేస్తే మంచిది కదా.
ఎవరు?
ఉందండి. అటు ప్రపోజల్ ఉందండి, వెంటనే వెంటనే ఉందండి.
అందరికీ మంచిదమ్మ.